ఏ ఒక ఇల్లు ఇయ్యరు, ఒక రోడ్ చేయరు, వాళ్ళతో ఏది కాదు.
ఆ,
ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిండు, వీడికి అసలే రాలే, ఇంతవరకు రాలే.
ఆ, ఆ,
ఇక మస్తు హామీలు మస్తుగా ఇచ్చారు కానీ ఒక్కటి కూడా నెరవేరలే కదా.
ఆ. అన్- అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా ఉప ఎన్నికలు వస్తాయి ఇప్పుడు. ఆ,
జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు వస్తే బరాబర్ టీఆర్ఎస్ గెలుస్తుంది.
ఎందుకు మరి కాంగ్రెస్ గెలిస్తే ఏంది పరిస్థితి?
కా కాంగ్రెస్ గెలిస్తే ఇదే ఉంటుంది మరి పరిస్థితి.
ఏ- ఆ, మీ కాడ
ఇట్లకెళ్ళి దొంగలు వస్తారు, దొంగ దోసుకపోతారు.
ఆ,
ఇక ఈడికెళ్ళి బండ్లు ఎత్తుకపోతారు దొంగలు.
దొంగలు
ఇక బండ్లు రెండు పోయినాయి ఇప్పటికి.
ఎవరు పట్టించుకోవట్లే పోలీసులు ఇట్లా.
ఏ ఎవడు ఆడుతుంది దేవుడు ఆడతాం, కంప్లైంట్ ఇస్తే దేకిలేంగిరే పోయి అంటారు కదా అంతే.
ఆ, ఉమ్. ఇక గతంలో ఇట్లుండేనా?
గతంలో లేదు, బండ్లే పోలేదు, ఇడికే ఏది పోలే. పనులు బాగా అయినాయి ఇక్కడ.
ఆ.
టీఆర్ఎస్ ఉన్నప్పుడే పనులు అయినాయి బాగా.
అ- అంటే ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే జూబ్లీహిల్స్ కూడా పోయి మళ్ళా డ్రైనేజ్ చేస్తాము, రోడ్లు చేస్తాము, అన్నీ చేస్తాము అంటారు. మీకు కూడా గట్లే ఇచ్చిర్రు ఇక్కడ హామీలు. కనీసం తట్టడి మట్టి అన్న తీసిర్రు ఈడ
పచ్చడి మట్టి తీసుడు కాదు, వీడికి వచ్చినోడు లేడు, పోయినోడు లేడు. గెలిచినాడు గెలిచిరంటే కనవాళ్ళే మళ్ళీ మాకు కనవాలే.
కనపడలే. పదహారు నెలలు దాటిపోయింది, సంవత్సరం దాటిపోతాం.
దాని దాటిపోయింది,
ఆ? కనీసం ముఖం చూపిస్తారు.
ముఖం కూడా చూపెట్టరు.
ఓ సీఎం హోదా నుండి నేనే వచ్చినా, నేను మాజీ ఎంపీని, ఈ ప్రాంతానికి మొత్తం చేస్తా అది ఇది అన్నారు కదా ఉప ఎన్నికలు.
ఒకనాడు వచ్చిండు గట్లకి గట్ల అని పోయిండు అంతే. నేను అన్నీ చేస్తా అన్నాడు, చేస్తానే ఉండు.
ఆ. ఉమ్.
ఇంకా
ఆ, జోబులో డబ్బులు పెట్టైనా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామన్నారు కదా.
ఎవరో ముసలోళ్ళకి అది చేస్తా, నేను ఎక్కువ డబ్బులు ఇప్పిస్తా, రైతులకు ఇది చేస్తా అది చేస్తా అన్నాడు.
ఆ, ఆ, ఆ.
అన్నీ అటుపోయినాయి. అదే కేసీఆర్ ఎంత ఇచ్చిండో గంతనే ఇస్తాడు.
మళ్ళా ఉమ్.
మా
ఇప్పుడు మొత్తం జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్తారా మీరు?
పుజులు జూబ్లీహిల్స్ ప్రజలకు మొత్తం టీఆర్ఎస్కి ఓట్లు వేయమని చెప్తాం.
మీరు కంటోన్మెంట్ ప్రజలంతా ఉమ్, ఎందుకు మీరు మోసపోయిర్రా ఇక్కడ?
అంతా పక్కా
ఉమ్, ఇల్లులు అన్నారు, ఆ, మళ్ళీ ఇంకా ఇదేంది జిహెచ్ఎంసీలో కలుపుతా అన్నాడు.
ఇల్లులు అదన్నాడు.
ఆ?
పది పదిహేను రోజులలోనే కలుపుతా, వచ్చే నెలలో కలుపుతా, ఆ నెలలో కలుపుతా అన్నారు.
ఆ.
అన్నీ అయినాయి, అన్నీ పోయినాయి.
కనీసం మీ వైపు ఒక చూపన్నా చూస్తాడా?
ఇక్కడ రాలేదు ఎవరు.
అంతే. ఉమ్, ఓకే.